ఎనభై రెండులో పార్టీ పెట్టినప్పుడు ఎనభై మూడులో గెలిపించారు మీరు, రథ సారథులు మీరు నడిపించారు. అలాగే ఎనభై నాలుగులో ప్రజాస్వామ్యం కూనీ చేయబడ్డప్పుడు ఆయన పదవీచ్యుతుడైనప్పుడు మీరంతా కూడా తిరిగి ప్రజాస్వామ్యానికి పట్టం కట్టారు. అవిభక్త రాష్ట్రం రెండు ముక్కలైనప్పుడు మీరంతా కూడా తెలుగుదేశానికి అండగా ఉండి చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఆయనకున్న విజన్ ఏదైతే రెండు వేల ఇరవైతో వచ్చారో ముందుకు వచ్చారో అసలు ప్రపంచ దేశాలకే ఆయన విజన్ ఒక ఆదర్శం, విజనరీ లీడర్ ఆయన. విద్య విషయంకి వస్తే ఒక కిలోమీటర్కి ఒక ప్రాథమిక పాఠశాల, మూడు కిలోమీటర్లకు ఒక అప్పర్ ప్రైమరీ, అలాగే ఐదు కిలోమీటర్లకు ఒక హై స్కూలు, అలాగే ఒక మండలానికి ఒక జూనియర్ కాలేజు, ఒక డివిజన్కి ఒక ఇంజనీరింగ్ కాలేజు, అలాగే జిల్లాకు ఒక మెడికల్ కాలేజు, ఇలాంటివి ఎన్నెన్నో. అలాగే ఏదైతే రామారావు గారు క్యాపిటేషన్ ఫీజు రద్దు చేశారో దాన్ని కొనసాగిస్తూ డబ్బున్న వాళ్ళకే అందే ఒక ఉన్నతమైన విద్యను పేదవాడికి ముంగిటికి తీసుకొచ్చిన మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు.